మహేష్ బాబు కొంటున్నాడు, ఇట్లా చెప్పి అమ్ముతుంటారు.
అవును. హ్మ్.
అట్లాగే వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ యొక్క JF-17 F-16 గురించి చాలా గొప్పలు చెప్పి అమ్మారు ప్రపంచానికి, హయ్యెస్ట్ కాస్ట్లీగా అమ్మారు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే అవి ఉత్తుత్తియే, వీటంత పవర్ఫుల్ కాదు, అయ్యేమి అదేది వాటి గురించి ఏం చెప్పారంటే అభేద్యం అని చెప్పారు, వాటిని ఎవరు టచ్ చేయాలని చెప్పారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ మధ్యన ఫస్ట్ మనం కూల్చి చూపెట్టాం, మన రష్యా ఉక్రెయిన్ వారప్పుడు రష్యా లేపేసింది.
హ్మ్. హుహు. హ్మ్.
అందుకని F-16 failure అయిపోయి అమెరికా ఇప్పుడు అవి వదిలేసేసి F-35 చుట్టూ తిరుగుతోంది, ఆ పేర్లు అమ్ముకుంటోంది ఇప్పుడు.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
JF-17 ఇప్పుడు దాకా చైనా ఏంటంటే ఇది చిన్న చితక దేశాలు కూడా. అమెరికా ఏంటంటే ఒక దేశానికి అమ్మాలంటే దాని స్టెబిలిటీ ఎంత, అది ఊరికూరికినే ఎవరితోనో గొడవలు పెట్టుకునే దేశం అని చూసి అమ్ముతుంది డబ్బులకే అయినా సరే.
హ్మ్. హ్మ్.
అదే చైనా అట్టా కాదు, అడిగితే చాలు డబ్బులు ఇస్తానంటే అమ్మేస్తుంది ఎవరికైనా సరే, ఇంకా పైగా అంటగడుతుంది అప్పిచ్చి.
హుహు. హ్మ్. కానీ పాకిస్తాన్ ఇప్పుడు ఆయుధాల విషయంలో చైనా సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంటదా సార్?
మరి
కంటిన్యూ చేస్తే మనం?
ఆల్రెడీ తీసుకున్నది కదా, ఇంకా కొత్తగా తీసుకోవాలని డబ్బులు ఇస్తేనే.
హ్మ్.
చైనా వాడు ఎప్పుడు కూడా వాడు పెద్ద వ్యాపారస్తుడు, మన కాబూలు ఇవ్వాల టైప్ అనమాట.
ఆహా! హ్మ్. హుహు.
నీకు ఇప్పుడు కావాలా అర్జెంటుగా ఆయుధాలు ఇచ్చేస్తా, 50,000 కోట్లు కావాలా, 1,00,000 కోట్లు కావాలా, నీదే తాకట్టు పెడతావు.
హ్మ్. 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 హుహు.
అట్లాగే కదా శ్రీలంకలో పోర్టులు లాక్కుందాడు, నేపాల్లో ఆస్తులు లాక్కుందాడు, అలాగే ఈవెన్ పాకిస్తాన్లో కూడా బెలూచిస్తాన్ ప్రాంతంలోని గనులు నొక్కేశాడు కదాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
అమెరికా వాడు కనుక ఉక్రెయిన్కి డబ్బులు ఇచ్చి అక్కడున్న సహజ వనరులన్నీ నొక్కేశాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒరిజినల్ కాబూలే వాళ్ళు.
హ్మ్.